राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए nine eight four nine one zero five zero four seven पर राब्ता करें।
నమస్తే, NHTV news కి స్వాగతం. నా పేరు సిరి.
నాగర్ కర్నూల్ లో గంజాయి సరఫరా చేస్తున్న యూపీకి చెందిన ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్న పోలీసులు. ఈరోజు ఉదయం నాగర్ కర్నూలు పట్టణంలో పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా నాగర్ కర్నూలు బస్టాండ్లో ఉత్తరప్రదేశ్ చెందినటువంటి అనూజ్ కుమార్ వయసు ఇరవై ఏడు అక్రమంగా గంజాయి ప్యాకెట్లు కలిగి ఉండటం గుర్తించి అతడికి అదుపులోకి తీసుకుని విచారించగా తనతో పాటు ఉత్తరప్రదేశ్ చెందినటువంటి మరో వ్యక్తి సంజయ్ వర్మ వయసు ముప్పై ఇద్దరు గత రెండు సంవత్సరాల నుండి అచ్చంపేటలో ఉంటూ ఐస్ క్రీమ్ వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్నామని, వారి గంజాయి సేవించే అలవాటు ఉందని, వారిద్దరూ కూడా జడ్చర్లలో చికెన్ వ్యాపారం చేస్తున్నటువంటి మహమ్మద్ హజీవా వయసు ముప్పై సంవత్సరాలు మహబూబ్ నగర్ పట్టణం వద్ద నుండి గంజాయి కొనుగోలు చేస్తూ సేవిస్తున్నామని తెలిపారు. తదుపరి జడ్చర్లలో చికెన్ వ్యాపారం చేస్తున్నటువంటి మహమ్మద్ హజీని అదుపులో తీసుకుని విచారించగా తాను హైదరాబాద్ నుండి గంజాయి కొనుగోలు చేసి ఇతరులకు అమ్ముతుంటానని తాను చేసే నేరం ఒప్పుకున్నాడు. వారిద్దరి నుండి యాభై గ్రాముల గంజాయిని మరొక సెల్ ఫోన్ను స్వాధీనం చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. గంజాయి సేవించి గంజాయి అమ్మిన, గంజాయి అక్రమంగా కలిగి ఉన్న చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ మహేందర్ తెలిపారు.
బస్టాండ్ వద్ద అనూజ్ అనే ఒక ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించగా అతని వద్ద మేము సోదా చేయగా అతని వద్ద కొంత కొన్ని నాలుగు గాంజాయి ప్యాకెట్లు కలిగి ఉన్నట్టుగా గుర్తించాము. అతన్ని విచారించగా అతను మరియు సంజయ్ వర్మ అనే అతను యూపీకి చెందినటువంటి ఇంకొక వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా అచ్చంపేటలో నివాసం ఉంటూ ఐస్ క్రీమ్ వ్యాపారం చేస్తూ వాళ్ళు జీవిత జీవి జీవితాలు గడుపుతున్నామని తెలిపారు. అదేవిధంగా వాళ్ళకు ఈ గాంజాయి తాగే అలవాటు ఉందని చెప్పి తెలుపుతూ జడ్చర్లలో చికెన్ వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి మహమ్మద్ హాజీ అనే వ్యక్తి ఇతనికి గాంజాయి సప్లై చేస్తున్నట్టుగా మాకు తెలియజేయడం జరిగింది. వీళ్ళిద్దరిని విచారించిన తర్వాత హాజీని మహమ్మద్ హాజీని అదుపులోకి తీసుకొని విచారించగా అతను హైదరాబాద్ నుండి ఈ ఎక్కువ మొత్తంలో గంజాయి కొనుగోలు చేస్తూ అతను కన్జ్యూమ్ చేస్తూ అదేవిధంగా ఈ అవసరం ఉన్నటువంటి వ్యక్తులకు సప్లై చేస్తున్నట్టుగా తెలియ తెలియజేశాడు. వారి వద్ద నుండి యాభై గ్రాముల గంజాయిని మరియు ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి వాళ్ళను రిమాండ్కి తరలించడం జరిగింది. గంజాయి విక్రయించినా కానీ, గంజాయి అక్రమంగా కలిగి ఉన్న, అదేవిధంగా సేవించినా కానీ చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకొనబడుతుంది.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.